ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందని ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రవి, బుధుడు, శుక్రుడు, రాహుడు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నారు. అష్టమంలో కుజుడు, పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. మరి ఇరవై తొమ్మిదవ తేదీన శని మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఈ శని మీనరాశిలోకి ప్రవేశం చేయటం వల్ల ఇరవై తొమ్మిదవ రాత్రి రాత్రి నుంచి కుంభరాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి. అంటే ద్వితీయ స్థానంలో శుక్రుడు, రాహు, శని, చంద్రుడు, రవి సంచారం చేస్తున్నారనమాట. ఆ తర్వాత మరి ఇరవై తొమ్మిదవ ముప్పయో తేదీన నుంచి కూడా మరి వసంత ఋతువు చైత్రమాసం ప్రారంభమవుతుంది. ఆ ఉగాది అన్నమాట. ఆ ఉగాదికి ఉగాది నుంచి ఇంకా కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ద్వితీయ పక్షంలో ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఒక గొప్ప మార్పు రాబోతుంది. షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడబోతుంది కుంభరాశి వాళ్ళకి. అందువల్ల ఆ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఎలాంటి లాభాలు వస్తాయనే విషయాన్ని మనం వేరే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే మార్చి పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు, అంటే మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా మరి గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి పదహారవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా ఆరోగ్యం విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. సాధ్యమైనంత వరకు జీర్ణ సంబంధమైన సమస్యలు ఎక్కువగా రావడానికి, ఈ కీళ్ళకి కండరాలకి సంబంధించిన సమస్యలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఖచ్చితంగా మీ యొక్క పితృవర్గం ఎవరైతే ఉందో, పితృవర్గానికి సంబంధించిన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన, ఆరోగ్య విషయాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇరవైవ తేదీ నుంచి మరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై రెండవ తేదీ వరకు, ఇరవై మూడవ తేదీ వరకు కూడా ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. చాలా వరకు కూడా చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఇష్టసిద్ధి కలుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలను చాలా సులువుగా మీరు పూర్తి చేస్తారు. ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థికంగా చాలా ఉన్నతిని సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా మారుతాయి. మీరు ఎంత కష్ట కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సులువుగా మీరు చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఇరవై నాలుగవ తేదీ నుంచి మాత్రం ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఇరవై ఆరో తేదీ ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుని జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనాలోచిత ఖర్చులు చేయకూడదు. ఆలోచించకుండా ఎలాంటి ఖర్చులు చేయకూడదు. దానివల్ల ఏంటంటే కొత్త సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇరవైవ తేదీ ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా కొంచెం అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తిగత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఏ పనైనా కూడా మీరు సులువుగా చేయగలుగుతారు. ఆర్థిక లాభాలు, ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇరవై ఇరవై తొమ్మిదవ తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం నుంచి మరి ఇరవై తొమ్మిది ముప్పై ఒక తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో చంద్రుడు సంచారం చేయటం వల్ల కొంచెం కుటుంబ విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, వాక్య విషయంలో కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముప్పై ఒకటవ తేదీ నుంచి మాత్రం ఈ రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ద్వితీయ పక్షం అంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఇరవై తొమ్మిదవ తేదీ మాత్రం వీళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. మిగతా రాశులకు వల్లే కుంభరాశి వాళ్ళకి కూడా షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు షష్ఠగ్రహ కూటమితో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో, ఎలాంటి లాభాలని వీరు చవి చూస్తారనే విషయాన్ని మనం తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. ప్రస్తుతానికైతే మాత్రం కుంభరాశి వాళ్ళకి మార్చి నెల ద్వితీయ పక్షం అంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అందువల్ల కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి. ఎందుకంటే ఏలినాటి శని జరుగుతుంది కదా ప్రస్తుతం. ఏలినాటి శని జరుగుతున్నంతకాలం కూడా ప్రతిరోజు శని జపం చేయండి. మీరు దేవాలయాలకు వెళ్ళలేకపోయినా ఇంట్లో అయినా శని జపం చేయండి. నీలాంజన సమభాసం రవిపుత్ర హిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని రోజు కూడా వీలైనన్ని ఎక్కువ సార్లు మీరు పఠించడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేయండి. అన్నదానాలు చేయండి. ముఖ్యంగా మీ స్తోమతకి తగ్గట్టుగా మీరు అన్నదానాలు చేస్తే కనుక చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శివాలయాల్ని తరచుగా మీరు సందర్శిస్తూ ఉండండి. శివ ఆరాధన చేయండి, శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి, శివునికి అభిషేకాలు చేయండి. అలాగే గురువు ఆలయాలు కూడా, గురువుకు సంబంధించిన ఆలయాలు కూడా మీరు తరచుగా సందర్శించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.